నమస్తే, welcome to iNews. నేను Varalakshmi. Welcome to health and beauty. So మీ పిల్లల్లో కంటి సమస్యలను గుర్తించడం ఎలాగా? మీ పిల్లల దగ్గర వస్తువులు బాగా కనిపించడం మరియు దూరంగా ఉండే వస్తువులు కనిపించకపోవడం వంటి సమస్యలతో బాధపడుతున్నారా? అది అస్పష్టంగా మసగ్గా కనిపిస్తుంటాయి. ముఖం మీద ముఖ్యంగా పిల్లలో ఈ సమస్య ఎక్కువగా చూస్తుంటాం. పిల్లలో ఈ సమస్య వయసుతో పాటు పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలకి vision therapy, computerized therapy treatment ద్వారా ఎన్నో పరిష్కారాలు చేస్తారు. వృత్తిపరంగా ఆర్థోపెడిస్ట్ అండ్ విజన్ థెరపిస్ట్, 8 సంవత్సరాల గల అనుభవం గల మన Dr. KIRAN KUMAR GULVE గారు మనతో పాటు ఉన్నారు. ఆయన master of optom, FSc, FH, PhD చేశారు. అశోక మల్టీ స్పెషాలిటీ రీహాబిలిటేషన్ సెంటర్లో Dr. KIRAN KUMAR GULVE గారి డైరెక్టర్ కూడా. So vision therapy, computerized therapy ట్రీట్మెంట్లో ఎటువంటి సందేహాలున్నా స్క్రీన్ పైన ఉన్న నంబర్లకి వెంటనే కాల్ చేయండి. సో మనతో పాటు మాట్లాడడానికి కిరణ్ గుల్వే గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, పిల్లల్లో విజన్ ఇష్యూస్ ఎలా గ్రహించాలంటారు?
సో పిల్లల్లో రెగ్యులర్గా ఏదైతే ఉంటుందో, సో వాళ్ళకి మసక కనిపిస్తుందా లేకపోతే క్లియర్గా కనిపిస్తుందా అనేది మనం చూడాలంటే డెఫినెట్లీ సో ఫ్యూ ఆబ్జెక్ట్స్ అనేది చూపించవచ్చు మనం. సో ఓవరాల్గా ఏంటంటే ఫ్యూ ఆబ్జెక్ట్స్ త్రూ కూడా మనం ఏంటంటే డిస్టెన్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ చిన్న ఆబ్జెక్ట్ ఉందనుకోండి, సో ఈ చిన్న ఆబ్జెక్ట్ ఏంటంటే నార్మల్గా సర్టెన్ డిస్టెన్స్ నుంచి చూస్తూ ఉంటే ఇది చిన్నగా అయిపోతూ ఉంటుంది, రైట్? సో దగ్గరలో వస్తూ ఉంటే ఇది పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. సో నార్మల్గా 6 to 10 meters ఏదైతే డిస్టెన్స్ ఉంటుందో ఆ ఆబ్జెక్ట్స్ అనేది చిన్న చిన్నగా మనం ఏదైనా నంబర్స్ కానీ ABCD కానీ అలా మనం ఆల్ఫాబెట్స్ చూపించామనుకోండి, వాళ్ళు చూసారనుకోండి, సో డెఫినెట్లీ వాళ్ళకి ఇష్యూ ఏది లేదు అనేది మనం గ్రహించవచ్చు. అది కూడా ఏంటంటే బైనాకులర్గా కాకుండా, అంటే రెండు కళ్ళతో కాకుండా వన్ ఐతో మనం ఒక కళ్ళు లైక్ క్లోజ్ చేసేసి ఇంకో కంటితో మనం నార్మల్గా ఎగ్జామినేషన్ చేయాలి. సో then right I ఏంటంటే లెఫ్ట్ I అలా చెక్ చేసుకోవడం అనేది జరగాలి. ఎందుకంటే ఇప్పుడు రెండు కళ్ళు చూస్తున్నారు కదా, ఆల్ రైట్ అని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే పిల్లలు ఏంటంటే ఒక కంటిలో నార్మల్ చూపు ఉండొచ్చు, ఇంకో కంటిలో అనేది తక్కువ చూపు ఉండొచ్చు. అంటే పవర్ ఉందా లేదా సెకండరీ. కొంతమంది పిల్లలకి పవర్ కూడా ఉంటుంది, అంటే స్పెక్టికల్ పవర్ ఏదైతే minus power or plus power అంటూ ఉంటామో అది కాకుండా నార్మల్గా ఆంబ్లోపియా అనేది కేసెస్ కూడా ఉంటా ఉంటాయి అన్నమాట. సో పవర్ ఎంత ఫుల్ ఫ్లెడ్జ్గా ఇచ్చినా చూపు అనేది ఉండాల్సిన దానికంటే నార్మల్ కంటే తక్కువగా ఉంటుందన్నమాట. సో అలాంటి కండిషన్స్ కూడా కొన్ని ఉంటా ఉంటాయి.
సో సార్, పిల్లలకి ఏ వయసు నుంచి ఐ ఎగ్జామినేషన్ చేయవచ్చు అంటారు?
పిల్లలకి రెగ్యులర్గా చిన్నప్పుడు లైక్ ఎవ్రీ 6 మంత్స్కి ఐ ఎగ్జామినేషన్ చేస్తూ ఉండాలి. సో నార్మల్గా ఇది చిన్న లైక్ 1 ఇయర్ కంటే బిలో ఉన్నారనుకోండి పిల్లలు, సో వాళ్ళకి ఏంటంటే పర్సూట్ మూమెంట్స్ అంటూ ఉంటాం. అంటే నార్మల్గా ఏదైనా ఆబ్జెక్ట్ మనం మూవ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఐ కాంటాక్ట్ అనేది ప్రాపర్గా ఇస్తున్నారా లేదా అనేది చూడాలి. సో ఏదైనా మనం ర్యాపిడ్ మూమెంట్ ఏదైనా చేసినా నార్మల్గా ఒక 1 ఇయర్ వరకు వచ్చిన పిల్లలు ఆ rapid movement or saccadic movements అంటూ ఉంటాం, ఇది కూడా వాళ్ళు చూస్తూ ఉండాలన్నమాట. సో కొంతమంది చూడలేరు. సో నార్మల్గా ఏదైతే విజువల్ పర్సెప్చువల్ అంటూ ఉంటామో, సో ఆ మెమొరీ అనేది కూడా కొంచెం వేరియేషన్గా ఉండొచ్చు పిల్లల్లో. సో అలాంటి కండిషన్లో ఏంటంటే వాళ్ళకి not only విజువల్గా సో అదర్ సెన్సెస్ కూడా కొంచెం డిలేగా ఉంటాయి. అంటే నార్మల్గా పిల్లలు ఎప్పుడైతే ఫోకస్ ఫిక్సేషన్ ఇష్యూస్ ఉండడము, లేకపోతే పిల్లలకి డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉండడము, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఏమైనా ఉందనుకోండి స్పీచ్ కూడా డిలే అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. నార్మల్గా వయసు పెరుగుతుంది, కాకపోతే మాటలు కూడా సరిగా లేవు అని మనం గ్రహించవచ్చు. అలాంటి కండిషన్లో ఏంటంటే నార్మల్గా నియర్ బై లైక్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్కైనా విజిట్ చేయొచ్చు, లేకపోతే పీడియాట్రిషియన్కి చూపించేసి నియర్ బై సో వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకోవచ్చు. సో రెగ్యులర్గా 1 ఇయర్ తర్వాత ఎవ్రీ 6 మంత్స్కి మనం ఎగ్జామినేషన్ చేస్తూ ఉండాలి. ఒకవేళ పిల్లలకి పవర్ ఏమైనా ఉంది అంటే, పవర్ ఏమైనా లేదు అని చెప్పారనుకోండి, సో 1 ఇయర్ 1 ఇయర్కి మనం ఆ ఎగ్జామినేషన్ అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం అనమాట. సో I వచ్చేసి మనది కంప్లీట్గా డెవలప్ అవ్వాలంటే ఒక 2 ఇయర్స్ టైం పడుతుంది. సో 2 ఇయర్స్ తర్వాత డెఫినెట్లీ 6/6 విజన్ are 20/20 vision అంటూ ఉంటాం. ఇది రెగ్యులర్గా స్టాండర్డ్ విజన్ అనమాట వరల్డ్ వైడ్గా. సో ఇది పిల్లల్లో డెవలప్ అయిపోతుంది. సో ఓవరాల్గా స్టిల్ వాళ్ళు చదవలేకపోతున్నారంటే డెఫినెట్లీ ఇప్పుడు 10 మందిలో ఒక 2 మెంబర్స్కి స్పెక్టికల్స్ రావడం అనేది జరుగుతూ ఉంది. Because of digital gadgets అనుకోండి, ఆర్ నియర్ వర్క్ ఏదైతే ఉందో ఎక్కువగా ఉంటా ఉంటుంది అనమాట పిల్లలకి. సో దానివల్ల ఏంటంటే ఈ స్పెక్ట్స్ రావడానికి మెయిన్ మూల కారణం అనమాట.
ఓకే సార్, అయితే విజన్ థెరపీని ఎలాంటి సందర్భాల్లో సజెస్ట్ చేస్తారు?
సో విజన్ థెరపీ అనేది ఇందాకే నేను చెప్పాను కదా, సో ఫోకసింగ్ ఫిక్సేషన్ ఇష్యూస్ ఎప్పుడైతే మనం చూడాలి, ఫేస్ చూసి మాట్లాడుతూ ఉంటాం. పిల్లలు మాత్రం కొంతమంది ఉంటారు ఇలా ఫేస్ చూడకుండా అటు ఇటు చూస్తూ ఉంటారు అనమాట. సో కొంచెం హైపర్గా ఉంటారు, అంటే అటు ఇటు ఇటు అటు తిరగడం అనేది ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే ఏం మాట్లాడుతున్నాం, సో లాజికల్ ఏదైతే టాక్ అంటా ఉంటామో లాజికల్ కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా ఉండదు. కొంతమంది పిల్లలకి ఏంటంటే సోషలైజేషన్ కూడా ఉండదు అనమాట. అంటే 10 మందిలో వెళ్ళి ఎలా కూర్చోవాలి, ఎలా ఉండాలి, ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఇవి కూడా కొంచెం డిలే ఉంటుంది కొంతమంది పిల్లల్లో. సో కొంతమంది పిల్లలు ఏంటంటే లెర్నింగ్ డిజబిలిటీస్ అంటూ ఉంటాం. లెర్నింగ్ డిజబిలిటీస్ అంటే సో లైక్ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే 6ని 9 రాస్తారు, 8ని 3 రాస్తారు, సో 5ని 2 రాయడం జరుగుతుంది. సో ఇలా కన్ఫ్యూజన్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. సో ఇవి అన్నీ ఏంటంటే విజువల్ పర్సెప్చువల్ మెమరీ ఏదైతే ఉంటుందో దాని ఇష్యూస్ వల్ల ఇలా చేస్తూ ఉంటారు. సో కొన్ని కండిషన్స్ అంటూ ఉంటాం, నార్మల్ డిస్లెక్సియా అంటూ ఉంటాం. సో ఇలాంటి కండిషన్స్లో కూడా మనం విజన్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది పిల్లలు స్క్వింట్ అయి ఉంటుంది, అంటే నార్మల్గా ఒక కన్ను స్ట్రేట్ ఉంటుంది, ఇంకో కన్ను లైక్ మెలకన్ అంటూ ఉంటాం. సో డీవియేషన్ అనేది ఉంటుంది. సో ఇలాంటి కండిషన్లో కూడా మనం విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలానే ఫోకస్ ఫిక్సేషన్ ఇష్యూస్ అంటూ ఉంటాం కదా, నార్మల్గా ఇప్పుడు దగ్గర చూస్తున్నాను, దగ్గర చూస్తున్నప్పుడు క్లియర్గా ఉంది, సడన్గా దూరం చూసాను అనుకోండి, సో బ్లర్ అనిపిస్తుంది మనకి. సో కొన్నిసార్లు ఏంటంటే అలా బ్లర్ అనేది ఒక 1-2 సెకండ్స్ ఓకే, 4-5 సెకండ్స్ 10 సెకండ్స్ కూడా వాళ్ళకి క్లారిటీ అనేది ఉండదు డిస్టెన్స్ చూసినప్పుడు. సో అలాంటి కండిషన్స్లో కూడా మనం విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
నార్మల్గా పిల్లలకైతే పుట్టుకతోనే క్యాట్రియాక్ట్ కానీ స్క్వింట్ కానీ రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి ఇప్పుడు సర్జరీ కూడా చేస్తున్నారు.
అవును.
సో పుట్టుకతో ఉన్న పిల్లలకు సర్జరీ తర్వాత ఎలాంటి ఎలా వాళ్ళని
సో వాళ్ళకి సో నార్మల్గా ఏంటంటే పుట్టుకతోనే కొంతమందికి ఏంటంటే కంజెనిటల్గా అంటా ఉంటాం మనం నార్మల్గా క్యాట్రాక్ట్ కానీ అలాగా. సో క్యాట్రాక్ట్ అయితే డెఫినెట్లీ అది సర్జికల్గానే తీయాల్సిందే. So vision therapy through definitely అది పాసిబుల్ కాదు, ఎందుకంటే లోపల ఉన్న క్రిస్టలైన్ లెన్స్ అంటా ఉంటాం లోపలిది.
యా,
సో ఆ లెన్స్ అనేది మ్యాండేటరీగా సర్జికల్గా తీసేసి వేరే లెన్స్ ఏదైతే ఉంటుందో ఆర్టిఫిషియల్ లెన్స్ are అలా ఆర్టిఫిషియల్ లెన్స్ ఏదైతే వేస్తూ ఉంటామో అది సర్జికల్ త్రూనే వేస్తూ ఉంటాం. ఎస్, అఫ్ కోర్స్ కొంతమందికి స్క్వింట్ ఏదైతే ఉంటుందో, స్క్వింట్ ఉన్న కేసెస్లో మనం డెఫినెట్లీ ఫ్యూ ఏదైతే ప్రిజమ్ డయాప్టర్స్ అంటూ ఉంటాం. సో నార్మల్గా 10 to 12 prism diopters వరకు మనం సర్జరీ లేకుండానే వాళ్ళకి మెల్లకన్ను అనేది తీసుకొని రావచ్చు. అంటే థెరపీ ఏదైతే ఉంటుందో ఫ్యూ మంత్స్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం, ఒక 2-3 మంత్స్. దాని తర్వాత ఏంటంటే ఒక గ్లాసెస్ ఉంటుంది, ప్రిజమ్ గ్లాసెస్. ఆ ప్రిజమ్ గ్లాసెస్ వచ్చేసి కంటిన్యూగా థెరపీ జరుగుతూనే ఉంటుంది. అది గ్లాసెస్ ఏదైతే ఉంటుందో నార్మల్గా అది హోమ్ బేస్డ్ థెరపీ కింద మనం అడ్వైస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి విజన్ థెరపీలో. ఆ విజన్ థెరపీ ఎక్విప్మెంట్స్ కూడా కొంతమంది పిల్లలకి డెఫినెట్లీ హోమ్ బేస్డ్ థెరపీ లాగానే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ 6-6 మంత్స్కి మనం ఫాలో అప్ చేసుకోవడం జరుగుతుంది. 1-1.5 ఇయర్లో మెల్లకన్ను ఏదైతే ఉంటుందో సర్జరీ లేకుండానే నియర్ టు నార్మల్ అయిపోతుంది అన్నమాట.
ఓకే, మీరు అన్నట్టుగా ఆర్టిఫిషియల్ లెన్స్ ఎవరికైతే క్యాట్రియేట్ ఆపరేషన్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆర్టిఫిషియల్ లెన్స్ పెట్టిన తర్వాత కూడా చాలా మంది పిల్లలు ఫేస్ చేస్తున్నారు కొన్ని ప్రాబ్లమ్స్. మాకు కన్ను కనిపించట్లేదు, ప్యాచ్ యూజ్ చేయాలి, ఎక్సర్సైజ్ లాంటివి ఉంటాయి.
అవును అవును
కొంతమంది పిల్లలు కోఆపరేట్ చేయరు.
అవును.
దీనికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
సో డెఫినెట్లీ ఇప్పుడు పిల్లలు అన్న తర్వాత మీరు ఇప్పుడు యాజ్ ఏ పేరెంట్గా ఒకవేళ మీరు పేరెంట్ ఉన్నారనుకోండి, మీరు డాక్టర్ అయినా లేకపోతే ప్రిన్సిపల్ అయినా, సో డెఫినెట్లీ ఏంటంటే మన పిల్లలు మనకు వినరు. సో వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటూ ఉంటారు మెయిన్గా మదర్స్కి. సో ఎందుకంటే ఎక్కువ సేపు ఉంటా ఉంటాం కాబట్టి లీనియన్స్ అనేది అది వచ్చేస్తూ ఉంటుంది. సో డెఫినెట్లీ పిల్లలకి ఒకవేళ ప్యాచింగ్ చేస్తున్నాం అనుకోండి, ప్యాచింగ్ అనేది కండిషన్ ఏదైతే ఉంటుందో నార్మల్గా లేజీ I అంటూ ఉంటాం. ఇందాకే మనం డిస్కస్ చేసాం, ఉండాల్సిన చూపు కంటే నార్మల్గా ఉండదన్నమాట. సో ఒక కన్ను నార్మల్గా ఉండొచ్చు, ఆ రెండు కళ్ళలో కూడా ఆంబ్లోపియా అనేది ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇది కూడా ఏంటంటే ఎక్కువగా వీడియోస్ చూడడం కానీ, ఇలాంటి లైక్ టీవీ చూడడం కానీ, మొబైల్ చూడడం కానీ, సో దూరం ఎక్కువగా చూడలేకపోవడం కానీ. సో నార్మల్గా ఇంతకుముందు ఒక 20-25 years or 15-20 years back వెళ్ళిన స్కూల్లో పెద్ద లైక్ అవుట్డోర్ ఏరియా ఉండేది, నార్మల్గా యాక్టివిటీస్ చాలా చేసేవాళ్ళు అక్కడ. సో ఇప్పుడు ఏంటంటే అన్ని నేషనల్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ అనుకుంటా డెఫినెట్లీ. సో ఆ గ్రౌండ్ ఏదైతే ఉందో కొంచెం స్పేస్ అనేది తగ్గిపోయింది. సో ఈవెన్ దో ఇంటి దగ్గర కూడా మనం పార్క్స్కి ఎక్కువగా తీసుకుని వెళ్ళే వాళ్ళం, పిక్నిక్స్కి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే విత్ ఇన్ రూమ్లోనే వాళ్ళు ఆడుకోవడం కానీ, లేకపోతే రైటింగ్ స్కిల్స్ కానీ ఏదైనా రాసుకోవడం కానీ, ఇవన్నీ ఏంటంటే విత్ ఇన్ రూమ్లోనే అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో మన ఐ వచ్చేసి దూరం చూడడానికి ఉంటుంది యాక్చువల్గా. సో ఆ ఐని ఏంటంటే దూరం చూడకుండా దగ్గరలోనే మనం యూటిలైజ్ చేస్తూ ఉన్నాం లైక్ డైలీ లైఫ్లో. సో దీనివల్ల ఏమవుతుందంటే స్ట్రెయిన్ అవ్వడం అనేది ఎక్కువగా అయిపోతుంది ఐస్ పైన. సో స్ట్రెయిన్ అయ్యి, స్ట్రెస్ అయ్యి, సో నార్మల్గా ఇది ఆంబ్లోపియా కండిషన్ అనేది డెవలప్ అయిపోతూ ఉంది. అండ్ పిల్లలు ఏంటంటే చాలా లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ కూడా మనం చూస్తూ ఉంటాం. ఆటిజం, ADHD, so ఇవి కూడా దానికే లైక్ వర్చువల్ ఆటిజం అంటూ ఉంటాం. సో ADHD ఏదైతే ఉంటుందో అటెన్షన్ డెఫిషియట్, హైపర్ యాక్టివ్గా ఉంటారు పిల్లలు. సో హైపర్ యాక్టివ్ డిజార్డర్ అంటూ ఉంటాం. సో కొంతమంది పిల్లలకి ఏంటంటే ఇప్పుడు డెవలప్మెంటల్ డిలే ఉంటుంది. అలాంటి కండిషన్లో కూడా ఏంటంటే విజువల్గా ఇష్యూస్ ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్లో కూడా మనం విజన్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా ప్యాచింగ్ ఏదైతే ఉందో, సో డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ని బట్టి మనం I patch అనేది, అంటే I patch అంటే ఒక I cover చేస్తూ ఉంటాం, ఇంకొక ఐతో చూస్తూ ఉంటారు అన్నమాట వాళ్ళు. కొంతమందికి ఏంటంటే రెండు కళ్ళకు ఉంటుంది కాబట్టి ఇది ఒక 2-3 అవర్స్, then ఇది తీసేసి ఇది ఒక 2-3 అవర్స్, అలా హోల్ డేలో ఒక 3-3 అవర్స్ మనం మెయింటైన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది ప్యాచింగ్. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడైతే నా లైక్ ఇది డామినేటింగ్ I అనుకోండి, ఈ డామినేటింగ్ I అంటే ఎక్కువ కనిపిస్తుంది, దీన్ని ప్యాచ్ చేసామనుకోండి, ఇది వీకర్ I ఉంది అనుకోండి, సో వీకర్ ఐతో ఎక్కువగా చూడడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో అది మెల్లమెల్లగా తగ్గడం అనేది జరుగుతుంది.
ఓకే డాక్టర్ గారు, పిల్లలకి చేసే విజన్ థెరపీలో ఎలాంటి పరికరాలు ఉపయోగిస్తుంటారు?
సో విజన్ థెరపీలో సిస్టమ్ బేస్డ్ విజన్ థెరపీ అనేది ఉంటుంది ఒకటి, అది కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటుంది. రెండవది ఏదైతే మాన్యువల్ విజన్ థెరపీ అంటూ ఉంటాం, లైక్ ఫ్లిప్పర్స్ కానీ, సో రాల్ఫ్ రూలర్ అంటూ ఉంటాం, హెచ్ చార్ట్ అంటూ ఉంటాం, డిఫరెంట్ డిఫరెంట్ ఇలా ఎక్విప్మెంట్స్ అయినా అప్ టు 4 అంటూ ఉంటాం. సో ఓవరాల్గా ఏదైతే పిల్లలకి ఇష్యూస్ ఏదైతే ఉంటాయో, సో ఆ ఇష్యూస్ని బట్టి మనం నార్మల్గా ఈ ఎక్విప్మెంట్స్ వాడడం జరుగుతూ ఉంటుంది. ఇందులో కూడా ఏంటంటే 3-4 లెవెల్స్ ఉంటాయన్నమాట. సో లెవెల్ 1 క్లియర్ అవుతుందంటే, సో ఆ లెవెల్ 1 క్లియర్ అయితే లెవెల్ 2కి మనం లైక్ ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంటుంది. లెవెల్ 2 యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో అవి మేబీ ఒక 1-2 మంత్స్ టైం పడవచ్చు, then level 3కి ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి సో ఏ లెవెల్ అనేది అడ్వైస్ చేయాలి, లెవెల్ 1తోనే స్టార్ట్ చేయాలా లేకపోతే లెవెల్ 2తోనే స్టార్ట్ చేయాలనేది మనం ఏదైతే ఎగ్జామిన్ చేస్తూ ఉంటామో పేషెంట్ది, సో దాన్ని బట్టి ఆ డయాగ్నోసిస్ని బట్టి మనం ఆ లెవెల్స్ అనేది అడ్వైస్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, కంప్యూటరైజ్డ్ విజన్ థెరపీ అంటే ఇది. అయితే ఈ థెరపీలో ఏ వయసు వారికి సజెస్ట్ చేస్తారు?
సిస్టమ్ బేస్డ్ థెరపీ నార్మల్గా 4 ఇయర్స్ తర్వాత మనం సజెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. 4 ఇయర్స్ నుంచి టిల్ లైక్ 60s 70sలో కూడా మనం విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి సిస్టమ్ బేస్డ్లో ఏంటంటే నార్మల్గా బైనాక్యులర్ విజన్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఒకవేళ బైనాక్యులర్ విజన్ ఆ రెండు కళ్ళతో మనం సరిగ్గా చూడలేకపోతున్నాం అనుకోండి, సో దానికోసం మనం ఈ సిస్టమ్ బేస్డ్ విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటంటే కలర్ విజన్ ఇష్యూస్ కూడా ఉంటా ఉంటాయి. సో కలర్ విజన్ ఇష్యూస్ అంటే నార్మల్గా ఇప్పుడు రెడ్ కలర్ ఉంది, రెడ్ని మనం రెడ్ చెప్తున్నాం ఎందుకంటే మనకు డెఫిషియన్సీ ఏం లేదు కాబట్టి నార్మల్గా అంత కనిపిస్తుంది కాబట్టి రెడ్ చెప్పడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి డెఫిషియన్సీ ఎప్పుడైతే ఉంటుందో, కలర్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో అప్పుడు రెడ్ని వాళ్ళు బ్రౌన్ చెప్పొచ్చు ఆర్ గ్రే చెప్పొచ్చు. ఇలా ఒక కలర్ని అదర్ కలర్స్తో కంపేర్ చేస్తూ ఉంటారు అనమాట. సో అలా కేసెస్ కూడా ఉంటా ఉంటాయి. సో ఇలాంటి కేసెస్ని కూడా మనం సిస్టమ్ బేస్డ్ ఏదైతే విజన్ థెరపీ ఉందో దాని త్రూ కూడా మనం నియర్ టు నార్మల్ చేయొచ్చు. అండ్ దాంట్లో క్రోమాటిక్ స్పెక్టికల్స్ అనేది ఉంటాయి అన్నమాట. కొన్ని colours related like green colour, red colour, combination colours ఇలా ఉంటా ఉంటాయి.
ఎవరైతే పేషెంట్ ఉంటారో సో వాళ్ళ ఇష్యూస్ ఏదైతే ఉందో ఇషారా బుక్ అనేది ఉంటుంది. ఆ కొన్ని ప్యాటర్న్స్, కొన్ని నంబర్స్ ఇవన్నీ మనం ఐడెంటిఫై చేస్తున్నారా లేదా, చేస్తే ఎన్ని స్లైడ్స్ చేస్తున్నారు, ఇవన్నీ మనం డయాగ్నోసిస్ ఫైండ్ అవుట్ చేయడం జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళకి ఏ గ్లాసెస్ ఇవ్వాలి, ఆ గ్లాసెస్ ఇస్తే డెఫినెట్లీ మనలాగే వాళ్ళు కూడా చూడగలుగుతూ ఉంటారు. సో సిస్టమ్ బేస్లో ఏంటంటే ఎక్కువగా లైక్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ అనుకోండి ఎంప్లాయీస్ are accounts related అనుకోండి, అంటే నార్మల్గా ల్యాప్టాప్ కానీ కంప్యూటర్స్ కానీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా. So like 8 to 10 hours, 12 hours, 14 hours కూడా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. సో దానివల్ల ఏమవుతుందంటే కంటిన్యూస్గా ఇలానే ఉంటుంది వాళ్ళది, లైక్ ఈ డిస్టెన్స్లోనే ఉంటుంది కాబట్టి డిస్టెన్స్ ఎక్కువగా చూడలేకపోతూ ఉంటారు. సో డిస్టెన్స్ చూడలేని పక్షంలో ఏమవుతుందంటే ఐ ఏదైతే సిలియరీ మజిల్స్ అంటూ ఉంటాం, అది నార్మల్గా ఇప్పుడు కెమెరా ఉంది, కెమెరా మనం ఆర్ ఫోన్ కెమెరా ఉందనుకోండి, సో ఇలా చూస్తూ ఉంటే ఫోకస్ అవ్వడానికి టైం పడుతుంది. సో అలానే ఏదైతే జోనల్స్ ఆఫ్ జోన్స్ అంటూ ఉంటాం ఐ లోపల ఉంటుంది, అది కూడా ఏంటంటే ఆ రియాక్షన్ అవ్వడం అనేది మేబీ కొంచెం స్లో డౌన్ అవ్వచ్చు. ఎందుకంటే కంటిన్యూస్గా ఒక పర్టికులర్ ప్లేస్లోనే మనం 8 hours 10 hours అలా చూస్తున్నాం కాబట్టి డెఫినెట్లీ ఇలాంటి ఇష్యూస్ రావడం, accommodation issues or convergence insufficiency అంటూ ఉంటాం క్లినికల్గా. సో ఇలాంటి ఇష్యూస్ని కూడా మనం ఈ లైక్ కంప్యూటర్ యూజర్స్కి ఆర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఇలా అకౌంటెంట్స్కి ఇలా మనం విజన్ థెరపీ అనేది మేబీ ఒక 1-2 months ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళకి ఉన్న ఇష్యూస్ ఏదైతే గిడ్డినెస్ రావడము, లేకపోతే విజువలైజ్గా ఏదైతే ఉంటుందో దూరం బ్లర్గా ఉండడము, అంటే స్పెక్టికల్స్ ఏమైనా ఉందంటే లేదు, సో విజువల్గా మాత్రం వాళ్ళకి బ్లర్ విజన్ ఉంటుంది.
ఓకే.
అలాంటి కండిషన్స్లో కూడా మనం విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
సో డాక్టర్ గారు, విజన్ సీకింగ్ బిహేవియర్ పిల్లల్లో ఎలా ఉంటుంది?
విజన్ సీకింగ్ బిహేవియర్ అనేది ఇది బిహేవియరల్ విజన్ థెరపీ అంటూ ఉంటాం. ఎవరైతే డిఫరెంట్ డిఫరెంట్ డిజార్డర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు చాలామంది లైక్ అవేర్నెస్ వచ్చింది మన ఇండియాలో కూడా, ఈ autism, ADHD or else like learning disabilities అంటూ ఉంటాం. సో వీళ్ళకి ఏంటంటే బిహేవియరల్ విజన్ థెరపీ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాం మనం. సో వీళ్ళకి కంటిన్యూస్ ఒక 40 minutes session అనేది మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. లైక్ మండే టు ఫ్రైడే అలా సెషన్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. సో ఇది కొంచెం లాంగ్ టర్మ్గా నడిచే ట్రీట్మెంట్ వస్తే 3 months to 6 months, 1 year దాకా కూడా నడవచ్చు, depends upon child severity. So వాళ్ళ సివియారిటీ ఎలా ఉంది అంటే నార్మల్గా కొంతమంది మైల్డ్ కేసు ఉన్నారనుకోండి ఒక 3 to 6 months అవ్వచ్చు, మోడరేట్ ఉన్నారనుకోండి 6 months to 1 year అవ్వచ్చు, సివియర్ కేసు ఉన్నారనుకోండి డెఫినెట్లీ చాలా ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి, మేబీ 1-1.5 year or 2 years కూడా అవ్వచ్చు. డిపెండ్స్ అపాన్ వాళ్ళ కండిషన్ని బట్టి మనం విజన్ థెరపీతో పాటు ఫ్యూ అదర్ థెరపీస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. So vision seeking behaviour ఏదైతే ఉంటుందో ఇది వేలు ఉన్నాయి ఇలా ఇలా చూస్తూ ఉంటారు వాళ్ళు.
Okay okay
so లేదు అంటే ఇలా చూడాల్సింది ఇలా చూస్తూ ఉంటారు, ఇలా చూస్తూ ఉంటారు.
yeah
so ఇలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో because of వాళ్ళకి ఇష్యూస్ ఉండడం వల్ల ఈ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు పిల్లలు. సో మనం ఏంటంటే ఊరికే చేస్తున్నాడు, అలవాటైపోతుందేమో వీడికి, అలవాటు అయిందేమో వీడికి అంటూ ఉంటాం. బట్ స్టిల్ వాళ్ళకి ఉన్న ఇష్యూస్ వల్ల సో వీళ్ళు ఇలా బిహేవ్ చేయడం జరుగుతూ ఉంటారు. దీన్ని నార్మల్గా బిహేవియరల్ విజన్ థెరపీ కింద మనం సో విజన్ సీకింగ్ బిహేవియర్ అంటూ ఉంటాం మనం.
ఓకే. సో డాక్టర్ గారు, కంప్యూటరైజ్డ్ విజన్ థెరపీ వల్ల ఎలాంటి ఇంప్రూవ్మెంట్స్ గమనించవచ్చు?
కంప్యూటరైజ్డ్ విజన్ థెరపీ ద్వారా డెఫినెట్లీ మనం అన్ని విధాలుగా మనం ఇంప్రూవ్మెంట్ చూడవచ్చు మనం. సో ఓవరాల్గా పిల్లలు ఏంటంటే పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు కొంతమందికి ఏంటంటే డబులింగ్ విజన్ అనేది ఉంటుంది. అంటే నార్మల్గా ఇప్పుడు చూస్తున్నాను, సో ఒక ఆబ్జెక్ట్ అనేది దానికి పక్కన షాడో కూడా కనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. సో కన్ఫ్యూజన్లో ఉంటా ఉంటారు వాళ్ళు. సో కొంతమందికి ఏంటంటే డబల్ డబల్ విజన్ కూడా ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్ని కూడా మనం system based vision therapy or else like spectacles కూడా ఉంటా ఉంటాయి అని చెప్పాము కదా మనం ఇందాక. సో ఓవరాల్గా ప్రిజమ్ గ్లాసెస్ అంటూ ఉంటాం. ఇలాంటి కాంబినేషన్లో మనం థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో సిస్టమ్ బేస్డ్ ఏదైతే విజన్ థెరపీ ఉందో ఇది అగైన్ కొన్ని విజిట్స్ రావాల్సి వస్తుంది, మేబీ ఒక 1 వీక్ టు 10 డేస్ మాత్రమే పెద్దవాళ్ళైతే. సో అగైన్ దాని తర్వాత ఏంటంటే కంటిన్యూగా ఇప్పుడు ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి హోమ్ బేస్ విజన్ థెరపీ కిందనే మనం సిస్టమ్ బేస్డ్ ఏదైతే విజన్ థెరపీ ఉంటుందో అది ఐడి పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో దాన్ని లైక్ వాళ్ళ డయాగ్నోసిస్ని బట్టి అది క్రియేట్ చేసి వాళ్ళకి ఐడి పాస్వర్డ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ థెరపీ వచ్చేసి వాళ్ళ ల్యాప్టాప్లోనే కానీ లేకపోతే వాళ్ళ సిస్టంలో కానీ వాళ్ళు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
సో డాక్టర్ గారు, ఎలాంటి సమస్యలు నయం చేయడానికి ఈ కంప్యూటరైజ్డ్ విజన్ థెరపీ ఉపయోగపడుతుంది సజెస్ట్ చేస్తారు?
సో డెఫినెట్లీ ఇప్పుడు చాలామందికి చాలా ఇష్యూస్ ఉంటాయి, నార్మల్గా ఉంది ఇంతే అయి కాకపోతే. సో దీంతోనే మనం ప్రపంచం మొత్తం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని చూస్తున్నా అంటే డెఫినెట్లీ మీతో పాటు నాకు సరౌండింగ్లో ఏదైతే ఉందో ఇప్పుడు విజువల్గా ఇప్పుడు డెఫినెట్లీ ఇది ఆ సైడ్ అంతా కనిపిస్తూ ఉంది. సో నార్మల్గా మన విజన్ ఏదైతే ఉంటుందో ఒక 180 డిగ్రీలో మనం చూడగలం, 360 డిగ్రీలో డెఫినెట్లీ మనం చూడలేము యాజ్ ఏ హ్యూమన్గా. సో స్టిల్ కొంతమందికి ఇష్యూ ఉందనుకోండి, ఇలా ఒక వన్ I మూసేసామంటే 90 degree are 100 degree మనకు కనిపిస్తుంది అనమాట విజన్. సో ఈ విజన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏదైనా. అండ్ పిల్లల్లో గ్రోయింగ్ ఏజ్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి డెఫినెట్లీ ప్రతిదీ చూసి వాళ్ళు నేర్చుకుంటా వెళ్తారు. సో డెఫినెట్లీ విజువల్గా ప్రాపర్గా ఉంది అనుకుంటే లాంగ్ టర్మ్ మెమొరీ అనేది కూడా బ్యూటిఫుల్గా వర్కౌట్ అవుతుంది. సో విజువల్గా ఏమైనా ఇష్యూస్ కనిపిస్తున్నాయనుకోండి వాళ్ళు కైండ్ ఆఫ్ డిప్రెషన్కి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే వాళ్ళు చెప్పలేరు, హెడేక్ ఉన్నా చెప్పలేరు, ఏం చెప్పలేరు. కాబట్టి ఏదైనా ఉన్నా యాజ్ ఎ పేరెంట్గా ఆర్ ఫ్యామిలీ మెంబర్గా మనమే నోటీస్ చేస్తూ ఉండాలి పిల్లల్ని. డెఫినెట్లీ పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి సో వాళ్ళు చెప్పగలరు సో అండ్ సో నాకు ఇష్యూస్ అవుతున్నాయని. సో డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఇలా పురుగులు ఏదో కనిపిస్తున్నాయి, గాల్లో ఏదో తేలుతున్నాయి అని చెప్తా ఉంటారు. సో ఇవి ఏంటంటే లోపల ఆక్వస్ హ్యూమర్ విట్రస్ బాడీ అనేది ఉంటుంది. ఆ జెల్లో కొన్ని వేరియేషన్స్ అవ్వడం వల్ల కూడా ఇలా కనిపిస్తూ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ చాలా ఉంటాయండి విజువల్గా. సో దానికి ఏదైనా ఇష్యూస్ ఏమైనా క్రియేట్ అవుతున్నాయి అనుకోండి, మనకి ఏమైనా అనిపిస్తుంది definitely near by paediatric optometrist కానీ ఆర్ ఆప్థాల్మాలజిస్ట్ వాళ్ళ దగ్గరికి మీరు అపాయింట్ అవ్వచ్చు.
సో ఈ విజన్ థెరపీ ద్వారా మెమొరీని కూడా ఇంక్రీజ్ చేయవచ్చా?
యా, సో ఓవరాల్గా ఏంటంటే ఇది బిహేవియరల్ విజన్ థెరపీతో పాటు సిస్టమ్ బేస్డ్ ఏదైతే విజన్ థెరపీ ఉందో ఇది మనం ఓవరాల్గా కాంబినేషన్ చేసి మనం విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఏంటంటే ఇందాకే చెప్పాను, లాజికల్గా మనం ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటామో చూసి డెఫినెట్లీ మనం ఏదైతే ఉందో సో అది విజువల్గా లాంగ్ టర్మ్ మెమరీకి వెళ్ళాలంటే చూడాలి, కాన్సన్ట్రేషన్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉండాలి, అటెన్షన్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా ఉండాలి, డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు. సో ఎవరేమంటున్నారు ఏంటి అనేది అది పక్కన పెట్టేసి ఆపోజిట్ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సో ఇవన్నీ ప్రాపర్గా చూడాలంటే విజువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అటెన్షన్ అనేది ఉండాలి. కాబట్టి దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ ఏదైతే ఉంటాయో బ్రూక్ స్ట్రింగ్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా కొన్ని నేమ్స్ ఉంటా ఉంటాయి. సో ఇవన్నీ ఏదైతే ఇన్స్ట్రుమెంట్స్తో మనం లాంగ్ టర్మ్ మెమొరీ మనం మెమొరీ బూస్టప్ చేసుకోవచ్చు డెఫినెట్లీ.